నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ప్రపంచంలో విలువైన కరెన్సీ ఏదైనా ఉంటే కానీ తక్కువ అందరూ సమానం చెప్పేది ఏంటంటే కానీ కువైట్ దినార్ అన్నమాట. కువైట్ దినారు ప్రపంచంలోనే బలమైన కరెన్సీ, అలాగే విలువగల కరెన్సీ అని చెప్పి అందరికీ తెలిసిందే. అలాగే అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ గారు బాధ్యతలు వహించిన తర్వాత, అలాగే ఆయన అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత ప్రస్తుతం మనం ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే ఆర్థిక సంక్షోభం ఏర్పడింది. ఆయన ఉన్నట్లుండి ట్యాక్సులు పెంచడం, తారీఫ్లు పెంచడంతో అయితే ప్రపంచ దేశాలు అల్లాడుతూ ఉన్నాయి. అలాగే ప్రపంచవ్యాప్తంగా బలంగా ఉన్న కువైట్ దినారు కూడా మనం చూసుకుంటే ఆయన ప్రెసిడెంటుగా ప్రమాణ స్వీకారం చేసే నాటికి 286 రూపాయలు అయితే ఉనింది. ప్రస్తుతం అటువంటి దినారు రేటు మనం చూసుకుంటే 275 రూపాయలకైతే పడిపోవడం జరిగింది. అలాగే దాదాపు 10 రూపాయలైతే తగ్గడం జరిగిందనమాట. కువైట్ చరిత్రలో ఎన్నడూ కూడా ఒక 3-4 నెలల్లోనే మనం చూసుకుంటే దినారు రేటు అనేది 10 రూపాయలు తగ్గడం ఇదే మొదటిసారి అన్నమాట. దీనికి సంబంధించి నిపుణులు ఎవరైతే ఉన్నారో, ట్రేడ్ నిపుణులు కూడా మాట్లాడుతూ ఉన్నారో, కువైట్ స్టాక్ మార్కెట్లు కూడా కుప్పకూలిపోతూ ఉన్నాయి, కోట్ల దినారుల నష్టం వస్తూ ఉందని చెప్పేసి. అలాగే ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే చమురు ధరలు కూడా రోజు రోజుకు తగ్గుతూ ఉన్నాయి. $70 చమురు బ్యారెల్ ధర ఉందని చెప్పేసి ప్రస్తుతం వార్తలు వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి కువైట్ అధికారులు అధికారికంగా ప్రకటన చేయాల్సి ఉంది. $70, $75 వద్ద ఒక బ్యారెల్ ధర ఉందని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా సరే కానీ ట్రంప్ గారు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ప్రపంచ ఆర్థిక వ్యవస్థలు అయితే కుప్పకూలిపోతూ ఉన్నాయి. ఆయా దేశాల కరెన్సీలు బలంగా పడిపోతూ ఉన్నాయి. కువైట్ దినారు ఎంత స్ట్రాంగో అందరికీ తెలిసిందే. ప్రపంచవ్యాప్తంగా ఏ కరెన్సీ చూసుకున్నా కానీ దినారు రేటు దగ్గరకు కూడా రాలేవన్నమాట. అటువంటి దినారు కూడా 10 రూపాయలు తగ్గిందంటే ఒక రవ్వ ఆలోచించాల్సి ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇది ఇలాగే కొనసాగితే కానీ దినారు మరింత తగ్గే అవకాశం ఉందని చెప్పేసి మార్కెట్ నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.